నమస్కారం ప్రజలారా, నేను ముందే చెప్తున్నా, వీడియో చాలా సీరియస్గా ఉంటుంది. మన పార్టీ వాళ్ళు ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి ఈ వీడియో మీద. నిన్న మనోళ్ళు ఒక పోస్ట్ పెట్టినారు, అంటే ఈ విపత్తు ఏ విధంగా తుఫాను ప్రభావం ఉండదు, ఏంది కథ ఏందనేది కూటమి ప్రభుత్వం వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకొని పోతా ఉంటే మన వాళ్ళు పెట్టినటువంటి హౌలై పోస్ట్ ఏంది, ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఏందనేది మనం ఒకసారి చర్చిద్దాం. తాడేపల్లి తుఫాను కారణంగా విమాన సర్వీసులు రద్దు కావడంతో మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్, జగన్మోహన్ రెడ్డి కదా, వైఎస్ జగన్ ఏంది, శ్రీ వైఎస్ జగన్ తాడేపల్లి ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటన తెలియజేసింది. తుఫాను ప్రభావంతో గన్నవరం విమానాశ్రయానికి విమాన సర్వీసులు రద్దు చేశారు. విమాన సర్వీసులు పునరుద్ధరిస్తే రేపు ఆయన వస్తారని ప్రకటనలో వెల్లడించింది. నేనేం చెప్తానంటే మన జగనన్నకు విమాన సర్వీసులు లేకుండా ఉంటే కారు లేదా, మనకు ఓట్లు వేసినటువంటి 11 నియోజకవర్గాల్లో ఉండేటువంటి ప్రజలు ఉన్నారు కదా. మనం సరే కూటమి ప్రభుత్వం బాగా చేయలే, మన ప్రభుత్వం మంచి చేయాలనుకుంటుంది. ఈ విపత్తు వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళను జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఎందుకు పరామర్శించలా? పరామర్శించవచ్చు కదా. నువ్వు పొద్దున్నే నిదానంగా పొద్దున్నే 5కి లేచి ఏమైనా తలకాయ కూర లేకుండా ఉంటే దోశలేకి మటను లేదంటే వడల్లేకి చికెను తిని ఆ నుంచి నిదానంగా మన పులివెందులకు వచ్చి వస్తా వస్తా కదిరిలో ఆపి ఆ కదిరిలో ఏంది కథ ఏంది వ్యవహారం అని గొడ్డలు ఎట్టున్నాయి కత్తులు ఎట్టున్నాయని చూసి ఆ తర్వాత పులివెందులకు వచ్చి పులివెందుల్లో ఒక రోజు సేపు, ఎందుకంటే పెద్ద దూరమేం కాదు కదా పులివెందుల బెంగళూరు నుంచి, ఇవి వస్తే హెలికాప్టర్లోనే రావాలన్నా, మనకేం కార్లు లేవా? చిన్నాయన చచ్చిపోతే కారులో వచ్చినాం సార్ మనము. సొంత చిన్నాయన చనిపోతే మనం రోడ్డు మార్గంలో ట్రాక్టర్ కన్నా వెనక వచ్చినాం. ట్రాక్టర్ బయలుదేరిందా హైదరాబాద్లో మనకు పులివెందులకు ముందు వచ్చి ఉంటుంది. అంత అంత నిదానంగా వచ్చినాం మనం. మనం ఎందుకు రాలా? శవం లేదు ఏడా. అంటే కూటమి ప్రభుత్వం ఈ విపత్తును ఎదుర్కొని ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళని ఎవరైతే వరదకు దీనికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళు ఎక్కడెక్కడ ఉంటాయి వాళ్ళందరినీ వేరే చోటకు తరలిచ్చి ఏది పాతబడినటువంటి బిల్డింగ్ని అన్నింటినీ కూడా వేరే చోటకు తరలిచ్చి వాళ్ళు ప్రాణ నష్టం జరగకుండా కాపాడినారు. అధికారులు, పోలీసు యంత్రాంగము, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అన్నీ కూడా ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో వాళ్ళందరూ అక్కడే తిష్టవేసి ఎక్కడా కూడా ప్రాణ నష్టం, దేవుడి దయ వల్ల ప్రాణ నష్టం అనేది జరగకుండా కూటమి ప్రభుత్వం మంచిగా చేశారు కాబట్టి అన్న రాలా. సరే ఈ కథ చెప్తా వినండి మీరు. 200 కిలోమీటర్లు కాబట్టి పొద్దున్నే లేచి ఏదైనా తిని ఒక కాఫీ గీపీ దాగి నిదానంగా వచ్చినా కదిరిలోకి వచ్చి మన వాళ్ళతో పలకరించి 200 కిలోమీటర్లే కాబట్టి ఆ రోజు దూరం పులివెందులకు పోయి పులివెందుల్లో ఆడుండి ఎటా మనం వస్తున్నామంటే చంద్రబాబు నాయుడే మన మీద ఈ గిడ వాళ్ళనేడు, ఎందుకంటే ఆయనకు భయము. మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి మీద ఆయన రాళ్ళు వేయించుకున్నా కూడా మనం మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మనం ఇటువంటి పనులు వద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇచ్చేయండి ముందుగానే అని చెప్పి చెప్తారు. అది అందరికీ తెలిసిన మాటే. బ్రహ్మాండంగా ప్రోటోకాల్ ఎస్కార్ట్ ఇచ్చారు. ఆ ఎస్కార్ట్తో పులివెందులకు వచ్చి, అంటే పులివెందుల్లో ఏమన్నా వర్షం ఎక్కువ పడిందా ఏందా అని చెప్పి అటా ఇటా చూసుకొని ఆ తర్వాత పులివెందుల నుంచి నేరుగా తాడేపల్లికి రావచ్చు కదా నిదానంగా. ఒక 400 కిలోమీటర్లు ఉంటుంది అనుకుందాం అప్రాక్స్గా, అటు ఇటుగా 400 కిలోమీటర్లు ఒక 5-6 గంటల్లో కొట్టేయచ్చు. సరే 7 గంటలకైనా రావచ్చు కదా, ఎందుకు రాలేకపోయినాడు అంటే మన జగనన్న ఎక్కడైనా సరే శవాలు కనపడితే వాటికి ఇంకా దేక్కుంటా అయినా వచ్చి శవరాజకీయాలు చేయటంలో మన అన్న దిట్ట. మరి దేనికి రాలా తాడేపల్లి ప్యాలెస్కు? మొన్న వచ్చానని చెప్పినాడు, నిన్న మళ్ళీ ఈ ప్రకటన విడుదల చేసినారు. సొంత చిన్నాయన చనిపోతే మనం కారులో వచ్చినటువంటి ఘనత చరిత్ర సారమంది. మనం ఈరోజు మనం ఏదో చేసినాం, ఏదో ప్రజానీకానికి మనం ఏదో చెప్పి వాళ్ళను ఇది చేయాలి. ఈ పోస్టు పెట్టకుండా ఉన్నా మర్యాదగా ఉంటుంది, అర్థం కాలా? పెట్టుకుంటా ఉన్నా మర్యాదగానే ఉండు. ఇప్పుడు దీని కింద ఏం పెడతారు? ఎక్కడా కూడా శవాలు లేవు కాబట్టి, ఎక్కడా ప్రమాదానికి ఎవరు గురి కాలేదు కాబట్టి, ఎక్కడా కూడా ఈ విపత్తును కూడా ఎదుర్కొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయింది కాబట్టి దానికోసం అని చెప్పి మీ జగనన్న ముందుకు రాలేదు, ఈ జగనన్న ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టలేదు అని చెప్పి అంటున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తాం? ఎంతసేపటికే మనం నోట్లోనే మనం నోట్ల కట్ల మీద పడుకొని ఉంటే సరిపోతుంది అనుకుంటామా? మనం 175కు 175 ఎట్లా గెలిచాలా? అదేవిధంగా నువ్వు ప్రధానమంత్రి ఎట్ట కావాలి జగనన్న? ఇటువంటి పోస్టులు పెడతా ఉంటే మేము ఏ విధంగా ఆర్ఎన్ఎస్లో మేము నీకోసం పనిచేస్తా ఉన్నాం నీకు అర్థమవుతుందా? నువ్వేమో ఒక సంతకం పెట్టి లండన్ పోతావు, లండన్ నుంచి మళ్ళీ బెంగళూరు వచ్చావు, బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చావు. ఎకనామిక్ క్లాసే, ఏం బిజినెస్ క్లాస్ కాదు, లేకంటా ఉంటే స్పెషల్ ఫ్లైటు కాదు. సరే మనకు అట్లా లేదనుకున్నా కూడా నువ్వు బ్రహ్మాండంగా ఇది చేయొచ్చు కదా. నువ్వు అంటే ఏం హెలికాప్టర్ వేసుకో రావచ్చు కదా. మనం ప్రజాప్రతినిధిగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల సొమ్ములతో ఎన్ని ఆర్భాటాలైనా చేస్తావు. నీ ఇంట్లో నుంచి నువ్వు డబ్బు తీసి బయటికి పెట్టాలంటే అంత బరువు అయిపోతుంది. అది ఎందుకంటే రాష్ట్ర ప్రజానీకం కట్టేటువంటి సొమ్ము కాబట్టి, రాష్ట్ర ప్రజల మీద ఆ భారం పడుతుంది కాబట్టి, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి. ఉండేది ఇద్దరు ఆడబిడ్డలే, మనకు వారసుడు ఎవడు ఉన్నాడంగా, ఇద్దరు ఆడబిడ్డలే అయినప్పటికీ కూడా డబ్బు మీద ఉండేటువంటి వ్యామోహం, డబ్బు మీద ఉండేటువంటి ఆశ. సరే ఏది ఏమైనప్పటికీ కూడా నేనేమంటానంటే ఇటువంటి పోస్టులు పెట్టి ఈ విధంగా ప్రజానీకానికి ఏదో తెలియజేద్దాం అనుకుంటే ఎవడు కూడా ఈడ నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. Point number 1. Point number 2, ఇటువంటి పోస్టులు పెట్టకుండా కాముగా ఉన్నా సరే మనం ఏదో ఒకటి చేసి ఉంటాం. నువ్వు ఉన్నా ఏం చేసి ఉంటావు? సరే ఇప్పుడు ఓకే దాన్ని కూడా వదిలిపెట్టే బా, నువ్వు కింద తిరగాలంటే భయము ఏడా, నువ్వు రాష్ట్ర ప్రజానీకం లేకపోయి ఈ వరద ప్రభావిత ప్రాంతాలు లేకపోయి తిరగాలంటే నేనేమన్నా కొట్టుకొని పోతానేమో, ఆ నీళ్ళల్లో ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి నువ్వైతే భయపడతావు. అందరికీ తెలుసు అది. ఎందుకంటే మనం అధికారంలో ఉండి మనకు పోలీసులు వలయంలో తిరిగినాము, పరదాపట్లు బారికేడ్లు పెట్టుకొని తోపుడు బండ్లను అదేవిధంగా చిరు వ్యాపారస్తులందరినీ కూడా మూతలే ఇచ్చి మనం ఏ రోడ్లో పోతామో ఆ రోడ్డు అంతా కూడా క్లియర్ చేసి మనం బతుకుతూ ఉన్నాం. మనం ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం, 11 స్థానాలు వచ్చున్నాయి, మనకేం ప్రతిపక్ష హోదా కూడా లేదు.
అయితే ఇంక నువ్వు ఈ రోజుల్లో నువ్వు ఎట్ట బయటకు వచ్చావో అది వాస్తవమే. మా అన్న వస్తాడని అనుకోవటం మా భ్రమ, మా మెంటల్, అది మా తిక్క, అంతే, ఇంకేమిలే. మనం అధికారంలో ఉన్నప్పుడే ప్రజలు లేకపోయి మనం ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యల మీద మనం ఏ రోజు కూడా ప్రజలను అడగలా, మనం అడిగిన పాపాన పోలా. మనం తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని మనం బ్రహ్మాండంగా పబ్జీలు ఆడుకుంటాం, మన ఇష్టానుసారంగా మనం అధికారులు ఎక్కడ సంతకాలు పెట్టమంటే ఆడ సంతకాలు పెట్టి మనకి ఈ పని చేయాలి. అధికారులకు నువ్వు ఆదేశాలు ఇచ్చి రాష్ట్రాన్ని దివాలా తీసినావు, అందరూ చూసినారు. ఈరోజు నువ్వు ఈ ప్రకృతి ఈ విధంగా తుఫాను ఉన్నది, ఇది గిన్ని పరిస్థితి, ఈ ప్రకృతి అంతా అల్లాడిపోతుంది, రాష్ట్రంలో ఉండే ప్రజలు ఇది నేను ఆడ చెట్లు పడుతున్నాయి, ఆ నుంచి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు, అది ఇది అంటే నువ్వు వచ్చావు బయటికి, అది మేము నమ్మాలనా? మాకు తెలీదు. గొర్రెలు ఉంటారు కదా ఇంకా కొంతమంది, ఇంకా వస్తాడన్న ఇంకా వస్తాడు, యాడికి వచ్చేదా? అదేమన్నా అవుతుందా? అయ్యే పనేనా? సరే, ఒక మాట చెప్తున్నా, హెలికాప్టర్ అన్నా ఒకటి తీసుకొని ఆ వరద ప్రభావితం ఏడైతే ఉన్నదో అక్కడికన్నా పోయి ఒక ఏరియల్ సర్వే, మనకి ఏరియల్ సర్వే అంటే రైలు యాక్సిడెంట్ జరిగినా రైలు ఏదో ఇది అయిపోయింది ఒకసారి, సరే అది దురదృష్టకరమే. ఆ ట్రైన్ పట్టాల మీద ఏదో ఇదే అయిపోయి ట్రైన్ పడిపోయి అక్కడ ప్రమాదం చాలామంది మరణించిన వాళ్ళని కూడా హెలికాప్టర్ నుంచి హెలికాప్టర్లో కూర్చొని పరామర్శ చేశాం మనం. ఇప్పుడు అదేవిధంగా ఒక ఏరియల్ సర్వే అన్నా చేయకూడదు? మనం అధికారంలో ఉన్నప్పుడు ఏరియల్ సర్వే చేస్తాము అది ఇది అని చెప్పి కొన్ని ప్రాంతాలకు సరే ఎట్నో జరిగిపోయింది. ఇప్పుడన్నా నువ్వు ఆ ఏరియల్ సర్వే అన్నా చేసి ఉంటే సరే, జగన్మోహన్ రెడ్డి గారికి మరి భద్రతా లోపమో లేకంటా ఉంటే భయమో లేకంటా ఉంటే ఏమో తెలియదు, అందుకోసం అని చెప్పి ఏమన్నా ఏరియల్ సర్వే అన్నా చేసినాడు రా స్వామి, పైన గాల్లో నుంచి అన్నా మన బాధలు చూసినాడు, సరే నీకు కనపడినప్పటికీ సరే ఏదో పెట్టుకొని చూసినాడులే అని అనుకోందరు. అది లే ఇది లేకుండా మనం ఏదో చేస్తున్నాం, మనం రాష్ట్ర ప్రజానీకానికి మనం ఈసారి వచ్చాం, యాడికి వచ్చేది ఏంది మాటలు ఊరికే అవలే మాటలు అయ్యి. సరే ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మన జగనన్న చేసినటువంటి మరి ఇది సాక్షాత్తు జగనన్నే ఏమన్నా నేను వచ్చానని మళ్ళా రాలేదా, లేకుండా ఉంటే ఏమన్నా వీళ్ళు కింద ఉండేటువంటి ఎవడైతే ఉన్నాడో ఆడ ప్యాలెస్లో కూర్చొని ఓడేమన్నా ఈ విధంగా ఆటలు ఆడిచ్చాడా, ఆ పోస్టు పెట్టుకుంటా ఉన్నా బాగునుండు, ఈయన మళ్ళా ఈ పోస్టు నిన్న ఈ పోస్టు పెట్టుకుంటా ఉన్నా బాగునుండు. ఏది ఏమైనప్పటికీ బ్రహ్మాండంగా అన్న పులివెందుల్లో తలకాయి గారకాళ్ళు, అదేవిధంగా మటను మంచి దోశలు వాళ్ళు వేసుకొని తింటా ఉంటాడని ఆశిస్తూ ఉండా. ఏది ఏమైనప్పటికీ జగనన్న మన రాష్ట్రానికి ఎందుకు రాలేదు అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.